నమస్తే, నేను Devi. Welcome to story board. Liquor scam ఢిల్లీలో జరిగింది. కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యారు. విచారణ జరుగుతున్న తీరుపై దేశంలో భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ ఇది పూర్తిగా భారత్ అంతర్గత వ్యవహారం. అయితే కేజ్రీవాల్ అరెస్టు సందర్భంగా జర్మనీ, అమెరికా ఐక్యరాజ్య సమితి పరిధి దాటి ప్రవర్తించాయి. భారత్ సార్వభౌమాధికారాన్ని సవాల్ చేసే సాహసం చేశాయి. మన దేశంలో ఏ కేసు ఎలా విచారణ చేయాలో విదేశాలు చెప్తాయా? ఎవరిని ఎప్పుడు అరెస్ట్ చేయాలో చెయ్యకూడదో చెప్పడానికి ఆ దేశాలకు ఏం అధికారం ఉంది? అంతర్జాతీయంగా పెరుగుతున్న మోడీ ప్రతిష్టను దెబ్బతీయడానికైనా కేజ్రీవాల్ అరెస్టు పూర్తిగా దేశ అంతర్గత వ్యవహారం. ఇక్కడ మరో దేశానికి సంబంధమే లేదు. అయినా సరే తగుదునమ్మా అని జర్మనీ, అమెరికా, ఐక్యరాజ్య సమితి స్పందించాయి. భారత్ వెంటనే అభ్యంతరాలు తెలిపి ఆయా దేశాల రాయబారులకు నిరసన తెలిపింది. అసలు భారత్ అంతర్గత వ్యవహారాల్లో విదేశాల జోక్యమేంటి? మన న్యాయ విచారణ గురించి ఎవరో కామెంట్స్ చేయడమేంటి?
కేజ్రీవాల్ అరెస్టుపై దేశంలో ప్రతిపక్షాల స్పందన సంగతి పక్కన పెడితే విదేశాలు అనవసర జోక్యం చేసుకోవడం చర్చనీయాంశంగా మారింది. ప్రతి దేశానికి తనదైన న్యాయ వ్యవస్థ, విచారణ ప్రక్రియ ఉంటుంది. ఒక దేశంలో కోర్టులిచ్చే తీర్పులు, కేసులను విచారించే పద్ధతులపై విదేశాలు అనవసర వ్యాఖ్యలు చేయడం అది ఆ దేశ సార్వభౌమాధికారాన్ని సవాలు చేయడమే అవుతుంది. ఇప్పుడు కేజ్రీవాల్ అరెస్టుపై జర్మనీ, అమెరికా, యుఎస్ స్పందనలు అలాగే ఉన్నాయి. కేజ్రీవాల్కు న్యాయపరమైన, నిష్పాక్షికమైన విచారణ దక్కుతుందని ఆయా దేశాలు ఆశించడమంటే విచారణ ప్రక్రియపై అనుమానాలు రేకెత్తించే కుట్ర కాదా అనే ప్రశ్నలొస్తున్నాయి. అసలు భారత్లో జరిగే లిక్కర్ కేసు విచారణ, అరెస్టుల గురించి విదేశాలకు ఎలాంటి సంబంధమూ లేదు. ఇక్కడ స్కామ్ మొదలైంది, కుట్ర జరిగింది, డబ్బులు చేతులు మారింది, లబ్ధిదారులు ఉండేది అంతా భారత్లోనే. అలాంటప్పుడు దేశంలో చట్టం తన పని తాను చేసుకుపోతోంది. మధ్యలో జర్మనీ, అమెరికాకు వచ్చిన సమస్య ఏంటి అనేది ఎవ్వరికీ అర్థం కాని ప్రశ్న. ఇక్కడ ఏదో అన్యాయం జరుగుతున్నట్టుగా కలరిచ్చే ప్రయత్నం చేయడం ఖచ్చితంగా కుట్రే అవుతుందనే వాదన వినిపిస్తోంది. కేజ్రీవాల్ అరెస్టుపై మొదట జర్మనీ స్పందించింది. కేజ్రీవాల్ను అరెస్టు చేయకుండా విచారించవచ్చు అనడం తీవ్ర అభ్యంతరకరం. భారత్లో ఎవరిని అరెస్టు చేయాలో ఇక్కడి కోర్టులు నిర్ణయిస్తాయి. భారత్ కోర్టుల నిర్ణయంపై జర్మనీ వ్యాఖ్యానం చేయడం ఖచ్చితంగా దుస్సాహసమే. దీనిపై వెంటనే మన విదేశాంగ శాఖ స్పందించింది. జర్మనీ రాయబారిని పిలిచి తీవ్ర నిరసన తెలిపింది. కానీ జర్మనీకి భారత్ తీవ్ర నిరసన తెలిపిన తర్వాత కూడా అమెరికా మళ్లీ అదే దారిలో వచ్చింది. కేజ్రీవాల్కు సహేతుకమైన, పారదర్శకమైన న్యాయ ప్రక్రియ దక్కుతుందని ఆశిస్తున్నట్టుగా చెప్పింది. జర్మనీకిది మా అంతర్గత వ్యవహారమని భారత్ అప్పటికే చెప్పింది. అయినా సరే అమెరికా జర్మనీ టోన్లోనే మాట్లాడడం విదేశాంగ శాఖకు కోపం తెప్పించింది. అమెరికా రాయబారిని పిలిచి వివరణ తీసుకుంది. ఇక దేశాలు సరిపోవన్నట్టు ఈసారి ఏకంగా ఐక్యరాజ్యసమితి రంగంలోకి దిగింది. యుఎన్ కూడా యుఎస్కు వంతపాడింది.
అసలు యుఎన్ చేయాల్సిన పనేంటి, చేస్తున్నదేంటి అనే చర్చ మొదలైంది. రెండు దేశాల మధ్య వచ్చే వివాదాలను పరిష్కరించడం, ద్వైపాక్షిక సమస్యలు రాకుండా చూడడం ఐక్యరాజ్య సమితి విధులు. అంతేకాని దేశాల అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకునే హక్కు ఎవ్వరూ ఇవ్వలేదు. ఒకవైపు ప్రపంచంలో రెండు యుద్ధాలు జరుగుతున్నాయి. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రపంచ ఆర్థిక వ్యవస్థను కుదిపేస్తోంది. ఇక ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం ఇతర దేశాలకు తలనొప్పిగా మారింది. ఈ యుద్ధాలు ఆపడానికి ఎలాంటి ప్రయత్నమూ చేయని ఐక్యరాజ్య సమితి తగదునమ్మా అని భారత్కు సుద్దులు చెప్పే ప్రయత్నం చేయడం చాలా వింతగా ఉంది. ఇక్కడ భారత్ ఏ దేశం మీద దండయాత్ర చేయలేదు, మరో దేశం సరిహద్దులు దాటి కవ్వించలేదు, ఇంకో దేశంతో కయ్యానికి దిగలేదు. కేవలం తన సార్వభౌమాధికార పరిధిలో పనిచేసుకుంటోంది. అలాంటప్పుడు పనిగట్టుకుని ఐక్యరాజ్య సమితి స్పందించాల్సిన అవసరం ఏంటి అనేది తేలాల్సిన విషయం. భారత్లో న్యాయ వ్యవస్థకు అత్యున్నత గౌరవం ఉంది. మన కోర్టులిచ్చిన తీర్పులు చాలాసార్లు ఇతర దేశాల కోర్టులకు ఆదర్శంగా మారాయి. అలాంటి భారత్ న్యాయ వ్యవస్థ ఆధ్వర్యంలో జరుగుతున్న కేసు విచారణలో జోక్యం చేసుకోవడానికి ప్రయత్నించడం క్షమించరాని విషయం. జర్మనీ, అమెరికా ఈ విషయంలో అన్ని హద్దులు దాటేశాయనే చెప్పాలి. భారత అంతర్గత వ్యవహారాల గురించి చూసుకోవడానికి ఇక్కడ సర్కారుంది, న్యాయం చేయడానికి కోర్టులున్నాయి. సర్కారు తప్పు చేస్తే ఎన్నికల్లో బుద్ధి చెప్పడానికి ప్రజలున్నారు. ఏం జరిగినా అది మన అంతర్గత వ్యవహారం. అంతేకాని ఏదో జరిగిపోయినట్టుగా విదేశాలు రంగంలోకి దిగి మొసలి కన్నీరు కార్చాల్సిన అవసరం లేదనే వాదన గట్టిగా వినిపిస్తోంది. కేజ్రీవాల్ కేసు విషయంలో హద్దు మీరి వ్యాఖ్యలు చేసిన జర్మనీ, అమెరికా తమ దేశ అంతర్గత వ్యవహారాల్లో ఇతరుల జోక్యాన్ని సహిస్తాయా? ఈ రెండు దేశాల్లో చాలా సమస్యలొస్తున్నాయి. ఇల్లు చక్కదిద్దుకోవడం చేతకాకుండా ఇతరులకు హితబోధలేంటని ప్రశ్నిస్తే తల ఎక్కడ పెట్టుకుంటారో ఆ దేశాలకే తెలియాలి. కేజ్రీవాల్ను అరెస్టు చేశారు. రేపు బెయిల్ రావచ్చు. ఆ తర్వాత నేరం రుజువైతే శిక్ష పడొచ్చు, లేదంటే నిర్దోషిగా రుజువు కావచ్చు. ఇవన్నీ భారత్ కోర్టుల పరిధిలో జరిగే వ్యవహారాలు. దీనిపై ఇతర దేశాలు రన్నింగ్ కామెంటరీ చెప్పే అధికారం ఎవ్వరూ ఇవ్వలేదు. ఇక్కడ ఎవరో ప్రశ్నలు అడిగితే స్పందించామన్నా కుదరదు. ఎందుకంటే తమ పరిధిలో లేని ప్రశ్నలు వస్తే ఇక భారత అంతర్గత వ్యవహారమని గౌరవంగా జవాబు చెప్పొచ్చు. కానీ ఇక్కడ భారత్కు అలాంటి గౌరవం జర్మనీ, అమెరికా ఎందుకు ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వాలని అనుకోలేదు అనే విషయం తేలాలి. ఇంకా భారత్ వలస దేశంగానే ఫీల్ అవుతున్నారా అనే అనుమానాలు కూడా వస్తున్నాయి. జర్మనీ, అమెరికా అసలు ఉద్దేశాలు బయటపెట్టాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి. యుఎన్ చార్టర్ ప్రకారం అన్ని దేశాలకు సార్వభౌమాధికారం ఉంది. ఒకరి వ్యవహారాల్లో మరొకరు వేలు పెట్టకూడదు అనేది అంతర్జాతీయంగా ఉన్న నిబంధన. సరే, అసలు నిబంధన అమలయ్యేలా చూడాల్సిన ఐక్యరాజ్య సమితే గీత దాటేశాక ఇక జర్మనీ, అమెరికా సంగతేముందులే అని లైట్ తీసుకునే విషయం కాదిది. భారత్ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే ప్రయత్నం చిన్న విషయం కానే కాదు. ఏ అధికారం ఉందని మా అంతర్గత వ్యవహారాల్లో వేలు పెడతారు? మీ పని మీరు చూసుకోండి, మా పని మేం చేసుకుంటాం అని విదేశాంగ శాఖ గట్టిగా నిరసన తెలిపినా జర్మనీ, అమెరికాకు ఆ డోస్ సరిపోయిందా లేదా అనేది చూడాలి. ఈ దేశాల సంగతి పక్కన పెడితే ఐక్యరాజ్యసమితి హద్దు మీరడం చాలా పెద్ద విషయం. పెద్దన్నగా వ్యవహరించాల్సిన సంస్థే ఇంత బాధ్యతారాహిత్యంగా మాట్లాడితే మరి అన్ని దేశాలు సమానమేనా కాదా అనే ప్రశ్నలకు తావిచ్చినట్టవుతుంది. ఇప్పటికే పశ్చిమ దేశాల పట్ల ఒకలా, మిగతా దేశాల పట్ల మరోలా వ్యవహరిస్తుందని యూఎన్పై అపవాదు ఉంది. ఇప్పుడు ఏకంగా భారత్ లాంటి దేశం అంతర్గత వ్యవహారాల్లో జోక్యానికి బరితెగించిందంటే అలాంటి అపవాదులు నిజమే అని ఎక్కువ దేశాలు నమ్మే అవకాశం ఉంటుంది. అదే జరిగితే ఇప్పటికే ప్రశ్నార్థకంగా మారిన ఐక్యరాజ్యసమితి తటస్థ వైఖరి అసలు లేదని అనుకోవాల్సి వస్తుంది.
భారత్ సార్వభౌమాధికారం ఉన్న దేశం, బలమైన న్యాయ వ్యవస్థ ఉన్న దేశం, భిన్నాభిప్రాయాలకు విలువనిచ్చే దేశం, ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. ఇలాంటి దేశానికి పట్టుమని పదో వంతు జనాభా లేని దేశాలు ఉచిత సలహాలు ఇవ్వడమేంటి? అసలు మన అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకునే అత్యుత్సాహం ఎందుకు?
జర్మనీ జనాభా పట్టుమని పది కోట్లు లేదు. అమెరికా జనాభా నలభై కోట్లు కూడా లేదు. కానీ భారత్ జనాభా నూట నలభై కోట్లు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారత్. అలాంటి భారత్ ఎలాంటి న్యాయ విచారణ చేయాలో ఈ చిన్న జనాభా ఉన్న దేశాలు గుడ్డొచ్చి పిల్లను వెక్కిరించడమే అవుతుంది. మన కోర్టులు చాలా సాహసోపేతమైన ప్రగతిశీల తీర్పులిచ్చాయి. మన కోర్టులిచ్చిన కొన్ని తీర్పులు ఇవ్వడానికి కూడా ఇతర దేశాల్లో వెయ్యి సార్లు ఆలోచించే పరిస్థితి. అలాంటిది ఢిల్లీలో లిక్కర్ కేసు విచారణ గురించి మాట్లాడే అర్హత ఆయా దేశాలకు ఉందా అనే ప్రశ్న తెరపైకొస్తోంది. ఉక్రెయిన్ యుద్ధం మొదలయ్యాక జర్మనీ కష్టాల సుడిగుండంలో చిక్కుకుంది. గ్యాస్ లేక అల్లాడిపోతోంది. ఇక ఆర్థిక వ్యవస్థ అయితే కరోనా తర్వాత మళ్లీ కోలుకోలేదు. అమెరికా ఆర్థిక వ్యవస్థది అదే తీరు. సొంత దేశాల్లో సమస్యలు పరిష్కారంపై దృష్టి పెట్టకుండా భారత్ అంతర్గత వ్యవహారాల్లో వేలు పెట్టడానికి ప్రయత్నించడమేంటనే ప్రశ్నలకు ఆ రెండు దేశాలు ఖచ్చితంగా జవాబు చెప్పి తీరాలి. అసలు మిగతా దేశాల వ్యవహారాల గురించి మాట్లాడే అధికారం వీరికెవరిచ్చారు? తమకు తామే పెద్దన్నల్లాగా ఫీలైపోయి నోటికొచ్చినట్టు మాట్లాడడం తెంపరితనమే. ఇంత బరితెగించిన వ్యవహారంతో ఏం సాధించాలని ఆశిస్తున్నారు అనేది తేలాల్సి ఉంది. భారత్లో వ్యవస్థల్ని బద్నాం చేసే ప్రయత్నం చాలా పెద్ద నేరం. ఇలాంటి వ్యాఖ్యలతో ప్రజల్లో లేనిపోని అనుమానాలు సృష్టించి అశాంతికి దారితీసే కుట్ర జరుగుతుందా అనే సందేహాలొస్తున్నాయి. దేశంలో ఎన్నికల తరుణంలో విదేశాలు ఇంతగా గొంతు చించుకోవడం వెనుక ఎన్నికల్ని డిస్టర్బ్ చేసే కుట్ర ఉందేమో కూడా అనుమానించాల్సిందే. తద్వారా ప్రపంచానికే ఆదర్శంగా నిలిచే మన ఎన్నికల క్రతువును అపహాస్యం పాలు చేసే దురుద్దేశం కూడా ఉండొచ్చు. భారత్ ఘనకార్యాలు సాధించిన ప్రతిసారి నోటితో పొగుడుతూనే నొసటితో వెక్కిరించే అలవాటు కొన్ని దేశాలకుందే. ఇప్పుడు కూడా భారత్ అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. ఇక్కడి ఎన్నికలంటే ప్రపంచానికి ఆదర్శమనే మాటలు వినలేక, కాదు కాదు భరించలేక ఇలాంటి కుట్రలకు తెరలేపారా అనే అనుమానాలొస్తున్నాయి. ఏ దేశంలో అయినా కేసులు, విచారణలు, అరెస్టులు కామన్. ప్రతి దేశం సొంత పద్ధతుల్లో ఇలాంటి వ్యవహారాలు చేస్తుంది. దీనికి ఇతర దేశాలు కామెంటరీ చెప్పాల్సిన పనిలేదు. అసలు ఇలాంటి విషయాల్లో విదేశీ జోక్యాన్ని ఎవ్వరూ సహించరు కూడా. ఇక్కడ లిక్కర్ కేసులో కూడా భారత్ న్యాయ వ్యవస్థను గౌరవిస్తూ దర్యాప్తు సంస్థలు తమ పని తాము చేసుకుపోతున్నాయి. కానీ ఈ పనిపై జర్మనీ, అమెరికా నోరేసుకు పడిపోవడం ఎందుకు అనేదే అందరూ అడుగుతున్న ప్రశ్న. ఉక్రెయిన్ యుద్ధం జరుగుతుంటే రష్యాకు హితవు చెప్పడానికి జర్మనీకి ధైర్యం చాలలేదు. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంలో ఇజ్రాయెల్కు హితవు చెప్పడం అమెరికాకు చేతకాలేదు. చివరకు మానవతా సాయం చేస్తున్న సొంత సిబ్బందిపై క్షిపణి దాడి చేసి తీరిగ్గా సారీ చెప్పినా మింగలేక కక్కలేక కూర్చుంది. ఈ ఘటనపై స్పందించడానికి జర్మనీకి నోరు రాలేదు. ఐక్యరాజ్యసమితి ఎక్కడ నిద్రపోతుందో ఎవ్వరికీ తెలియదు. నిజంగా అందరూ స్పందించాల్సింది ఈ ఘటనలపైనే. కానీ ఏమీ జరగని భారత్ అంతర్గత వ్యవహారాలపై ఎక్స్ట్రా కామెంట్లు చేయడం, అసలు మాట్లాడాల్సిన విషయాలపై మౌనం పాటించడం ఆయా దేశాల ద్వంద్వ నీతికి నిదర్శనంగా కనిపిస్తోంది. ప్రతి దేశం అంతర్గత వ్యవహారాల్లో సర్వ స్వతంత్రంగా ఉంటుంది. ఇతర దేశాలు తమ సార్వభౌమాధికారాన్ని గౌరవించాలని కోరుకుంటుంది. అంతేకాని ఒక దేశంలో జరిగే కేసులపై మరో దేశం మాట్లాడడం మొదలు పెడితే అప్పుడు ఎంత గందరగోళం చెలరేగుతుందో వేరే చెప్పక్కర్లేదు. ఎందుకంటే ప్రతి దేశంలో ఉండే పరిస్థితులు వేరు, చట్టాలు వేరు, కేసులు వేరు, దానికి తగ్గట్టుగా నిర్ణయాలుంటాయి. అంతేకాని విదేశాలను అడిగి నిర్ణయాలు చేయడం జరగదు. అసలు ఇలాంటి జోక్యాల్ని ఎంకరేజ్ చేస్తే రేపేం జరుగుతుందో ఎవ్వరూ చెప్పలేరు. ఈ సంగతి అన్ని దేశాలకు తెలుసు. అన్నీ తెలిసి కూడా జర్మనీ, అమెరికా హద్దు మీరి ప్రవర్తించాయి. అదేమంటే మేమేం తప్పు మాట్లాడలేదు అని బుకాయిస్తున్నాయి. అసలు మాట్లాడాల్సిన పనేముందనే ప్రశ్నకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎదుటి వారి వైపు ఒక వేలు చూపించే ముందు మిగతా వేళ్లు మన వైపు చూపిస్తున్నాయనే సంగతి గుర్తించాలి. జర్మనీ, అమెరికా గురువింద చందంగా వ్యవహరిస్తున్నాయి. భారత్ లాంటి ప్రజాస్వామ్య దేశంతోనే చెలగాటమాడడానికి సాహసిస్తున్నాయి. విదేశాంగ శాఖ గట్టిగా రియాక్ట్ అయ్యేసరికి కాస్త తగ్గాయి. లేకపోతే మరింత హద్దు మీరడానికి నిమిషం కూడా ఆలోచించరని తేలిపోయిందే. దేశాల సరిహద్దులు దాటి జనాన్ని చంపి నరమేధం చేసేవారిని ఉగ్రవాదులంటారు. మరి సార్వభౌమ దేశాలుగా ఉండి ఇతర దేశాల అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకునే వారిని ఏమనాలో తేల్చాల్సి ఉంది. ఉగ్రవాద దేశాలనాలా? ఇలాంటి ఉగ్రవాదాన్ని ఏ పేరుతో పిలవాలో కూడా జర్మనీ, అమెరికానే తేల్చుకుని చెప్పాలి. కెనడాలో ఖలిస్తాన్ ఉగ్రవాది హత్యలో భారత్ హస్తం ఉందని ఆ దేశం ఆరోపణలు చేసింది. అక్కడ ఆధారాలు లేకపోయినా అనుమానం ఉంది కాబట్టి నిష్పక్షపాత దర్యాప్తు జరగాలని ఏ దేశమైనా మాట్లాడొచ్చు. అంతేకాని పూర్తిగా భారత్కు సంబంధించిన లిక్కర్ కేసుపై మాట్లాడే అవసరం విదేశాలకు ఏముందనేది తేలాల్సిన ప్రశ్న.
ప్రపంచానికి పీడకల్లా మారిన హిట్లర్నిచ్చిన చరిత్ర జర్మనీది. రోజూ తుపాకుల మోతతో దద్దరిల్లే వర్తమానం అమెరికాది. అంతెందుకు, ఏకంగా అమెరికాకు ఆత్మలాంటి క్యాపిటల్ హిల్పై ఆ దేశ అధ్యక్షుడే అల్లరి ముక్కలతో దాడి చేసిన చీకటి చరిత్ర కూడా అమెరికా మూటగట్టుకుంది. కానీ భారత్కు అలాంటి చరిత్ర లేదు. ప్రపంచానికి శాంతి మార్గం చూపిన బుద్ధుడు, గాంధీ లాంటి మహాత్ములకు జన్మనిచ్చిన దేశమిదే. ఇలాంటి దేశానికి చీకటి చరిత్రనున్న దేశాలు సుద్దులు చెప్పే అవసరం ఉందా అనేది తేలాలి. అసలు ఈ దేశాలకు ఇతరులకు నీతులు చెప్పే అర్హత ఉందా అనేది మరో ప్రశ్న. ఇంట గెలిచి రచ్చగెలవాలంటారు. ఇంట గెలవలేని జర్మనీ, అమెరికా ఏ ముఖం పెట్టుకుని భారత్కు అంతర్గత వ్యవహారాల్లో సలహాలిస్తాయని అంతర్జాతీయ సమాజం కూడా ప్రశ్నిస్తోంది. మొన్నటికి మొన్న కరోనా వస్తే భారత్ ఎంత స్ఫూర్తిదాయక నాయకత్వం అందించిందో అందరూ చూశారు. అప్పుడు కూడా ఇండియా కరోనా చావుల్ని తగ్గించి చూపుతోందని అవహేళన చేసే ప్రయత్నం జరిగింది. ఇప్పుడు గొంతు చించుకుంటున్న జర్మనీ, అమెరికాకి కూడా భారత్ మానవతా సాయం పేరుతో మందులు, వ్యాక్సిన్లు అందించింది. ఉక్రెయిన్ యుద్ధం మొదలైనప్పుడు ఆహార ధాన్యాలు కూడా సరఫరా చేసింది. కానీ అమెరికా, జర్మనీకి ఆ విశ్వాసం కూడా లేకుండా ప్రవర్తిస్తున్నాయి. తిన్నింటి వాసాలు లెక్క పెట్టడానికి బరితెగిస్తున్నాయి. అవసరమైతే భారత్ను పొగడడం, లేకపోతే ఇలా పొల్లు మాటలు మాట్లాడడం అలవాటైపోయింది. ఇప్పటికైనా పద్ధతి మార్చుకోకపోతే ఈసారి రియాక్షన్ వేరేలా ఉంటుందని భారత్ సర్కార్ గట్టిగా చెప్పాల్సిన సమయం వచ్చినట్టే కనిపిస్తోంది. అసలు అమెరికాలో జరిగే వ్యవహారాలపై స్పందించాలంటే కేంద్రంలో అందుకోసమే ప్రత్యేక శాఖ పెట్టుకోవాల్సిన అవసరం రావచ్చు. కాబట్టి కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రవర్తిస్తే అందరికీ మంచిదే. లేదు ఒకరి వ్యవహారాల్లో మరొకరు వేలు పెట్టే సంస్కృతికి తెరతీస్తామంటే జరిగే పరిణామాలకు అమెరికా, జర్మనీ అంతకు మించి ఐక్యరాజ్య సమితే బాధ్యత వహించాల్సి ఉంటుంది.
కేజ్రీవాల్ అరెస్టుపై విదేశాల స్పందన వెనుక కుట్ర కూడా ఉండొచ్చు అన్న వాదన వినిపిస్తోంది. భారత్లో బలమైన నేతలు వచ్చినప్పుడల్లా వారిని ఇబ్బంది పెట్టేలా వ్యవహరించడం కొన్ని దేశాలకు అలవాటుగా మారింది. గతంలో నెహ్రూ, ఇందిర హయాంలోనూ కొన్ని ఘటనలు జరిగాయి. ఇప్పుడు మోడీకి అంతర్జాతీయంగా పెరుగుతున్న ప్రతిష్టను దెబ్బతీసే కుట్రలో భాగంగా విదేశాలు అతి చేస్తున్నాయన్న అభిప్రాయాలు ఉన్నాయి.
కేజ్రీవాల్ అరెస్టుపై జర్మనీ, అమెరికా స్పందించాయి. ఐక్యరాజ్య సమితి కూడా నోరు తెరిచింది. అసలు ఇక్కడ ఉద్దేశం నిజంగా లిక్కర్ కేసు విచారణపై స్పందనేనా కాదా అనే సందేహాలుస్తున్నాయి. ప్రధాని మోడీకి పెరుగుతున్న అంతర్జాతీయ ప్రతిష్టను తగ్గించడానికి కుట్ర జరుగుతుందా అనే అనుమానాలు తలెత్తుతున్నాయి. ఇలాంటి అనుమానాలు రావడానికి బలమైన కారణాలున్నాయి. ఎందుకంటే భారత్లో బలమైన నేత ఆవిర్భవించిన ప్రతిసారి విదేశీ ఏడుపు సంప్రదాయంగా వస్తోంది. స్వాతంత్రం వచ్చిన తొలినాళ్లలో నెహ్రూ ప్రపంచ ఖ్యాతిని అప్పటి అగ్రదేశాలు ఓర్వలేకపోయాయి. తినడానికి తిండి లేని దేశ ప్రధాని ప్రపంచానికి నేత అవుతారా అని గేలి చేశాయి. నెహ్రూను పనిగట్టుకుని అవమానించే ప్రయత్నం చేశాయి. అయితే నెహ్రూ వ్యక్తిత్వం ముందు వారి ఆటలు సాగలేదు. ఆ తర్వాత ఇందిర వంతు వచ్చింది. బంగ్లాదేశ్ ఆవిర్భావంతో ఇందిర అపర దుర్గామాతగా భారత్లో పేరు తెచ్చుకోవడం కూడా అప్పటి అగ్రదేశాలకు గిట్టలేదు. అప్పటి అమెరికా అధ్యక్షుడు దౌత్య మర్యాద కూడా పాటించకుండా ఇందిరను అవమానించారు.
దీనికి ఇందిర కూడా ధీటుగా బదులివ్వడంతో అప్పుడు దారికొచ్చారు. అమెరికాకు భారత్ ఎంత దూరమో భారత్కు అమెరికా కూడా అంతే దూరమనే ఘాటైన రియాక్షన్ వచ్చాకే తోకముడిచారు. ఇలా బలమైన నేతలున్న ప్రతిసారి వారిని పనిగట్టుకుని చిన్నబుచ్చటం విదేశాలకు అలవాటైపోయింది. ఇప్పుడు మోడీ కూడా ప్రపంచ నేతగా పేరు తెచ్చుకుంటున్న సమయంలో పనిగట్టుకుని భారత్ అంతర్గత వ్యవహారాల్లో జోక్యం పేరుతో ఆయన ప్రతిష్టను దెబ్బతీసే ప్రయత్నం జరుగుతుందని అనుమానించాల్సి వస్తోంది. మోడీ వచ్చాక భారత్కు అంతర్జాతీయంగా ప్రతిష్ట పెరిగింది. మోడీకి అంతర్జాతీయ వేదికలపై గౌరవం పెరుగుతోంది. కీలక అంశాలపై మోడీ ఏమనుకుంటున్నారా అని ప్రపంచ నేతలు ఆరా తీసే పరిస్థితులొచ్చాయి. కానీ ఇది చాలా దేశాలకు గిట్టడం లేదనే విషయం బహిరంగ రహస్యం. అందుకే అవకాశం దొరికినప్పుడల్లా పనిగట్టుకుని మోడీని అగౌరవపరిచే ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఇది సాగకపోవడంతో అవకాశం చేసుకుని మరీ ఇప్పుడు వ్యవస్థల్ని బదనాం చేసి ఆ తర్వాత మోడీపై పరోక్షంగా బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాయి జర్మనీ, అమెరికా. దీనికి తోడు భారత విదేశాంగ శాఖ గతంలో ఎప్పుడూ లేనంత స్వతంత్రంగా వ్యవహరించడం కూడా ఈ దేశాలకు మింగుడు పడ్డం లేదు. అమెరికాలో అమెరికా విదేశాంగ మంత్రిని పక్కన పెట్టుకుని మరీ మాకు మా ప్రయోజనాలే ముఖ్యమని భారత విదేశాంగ మంత్రి చెప్పడం యుఎస్ కల్లో కూడా ఊహించిన విషయం. ఇలాంటి కొన్ని విషయాల్ని మనసులో పెట్టుకుని అమెరికా కుట్రపూరితంగా కామెంట్లు చేసే అవకాశం లేకపోలేదు. అమెరికా తానా అంటే తందానా అనే జర్మనీకి కూడా ఇలాంటి ఉద్దేశాలు కాకుండా వేరే ఉద్దేశాలుంటాయా అనేది అసలు ప్రశ్న. మోడీ ప్రపంచ నేతగా మారుతున్నారు. ఇప్పటికే జీ ట్వంటీలో ఆఫ్రికన్ యూనియన్కు సభ్యత్వం ఇప్పించారు. ఐక్యరాజ్య సమితిలో అగ్రదేశాలకు వ్యతిరేకంగా మూడో ప్రపంచ దేశాలను కూడగడుతున్నారు. ఉక్రెయిన్ యుద్ధంలో భారత్ వైఖరి నచ్చకపోయినా అమెరికా ఏమీ చేయలేకపోయింది. మరోవైపు అమెరికా ప్రతిష్ట అడుగంటుతోంది. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్ల దాటికి తట్టుకోలేక పారిపోవడం, ఉక్రెయిన్ యుద్ధ వ్యూహంలో వైఫల్యాలు, ఇలాంటివన్నీ అమెరికాకు ఊపిరి సలపకుండా చేస్తున్నాయి. ఈ పరిస్థితులే ఇండియాపై అక్కసు వెళ్లగక్కడానికి ప్రధాన కారణాలుగా కనిపిస్తున్నాయి. ఆడలేక మద్దెలవోడు అన్నట్టుగా తన ప్రతిష్టను నిలబెట్టుకోవడం చేతకాని అమెరికా భారత్పై పడి ఏడవడం చోద్యంగా ఉంది. ఇప్పటికే భారత్ సాఫ్ట్ పవర్గా పేరు తెచ్చుకుంది. రేపో మాపో ఆత్మనిర్భర్ భారత్ సాకారమైతే ఇక ఆ దేశాన్ని తట్టుకోలేమని కూడా విదేశాలకు ఏడుపుండొచ్చు. ఏకులా వచ్చిన మోడీ మేకవుతారనే భయం కూడా వాటితో ఇలాంటి పిచ్చి పనులు చేయిస్తోంది. భారత్ ప్రతిసారి సంక్షోభాలు వచ్చినప్పుడు ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తూనే ఉంది. భారత్పై ప్రపంచ దేశాల అంచనాలకు వాస్తవ బలానికి ఎప్పుడూ పొంతన కుదరడం లేదు. దీనికి తోడు దేశానికి బలమైన నేతలు దొరికినప్పుడల్లా భారత్ పనితీరు మరింత మెరుగైన చరిత్ర కళ్ల ముందే ఉంది. ఆ చరిత్ర మరోసారి రిపీట్ కాకుండా అడ్డుకోవడానికే విదేశాలు కుట్రలు చేస్తున్నాయనే చర్చ కొన్నాళ్లుగా జరుగుతోంది. ఇప్పటికే ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు భారత్ వెలుగురేఖగా ఉండడం చాలా దేశాలకు మింగుడు పడ్డం లేదు. ఇది చాలదన్నట్టు రేపు ప్రపంచంలో మూడో ఆర్థిక వ్యవస్థగా ఎదిగితే అవి ఓర్చుకోవడం ఇంకా కష్టం. రాబోయే రోజుల్లో భారత్ వృద్ధిని ఎవ్వరూ ఆపలేరనే ప్రతిష్టాత్మక సంస్థల అంచనాలు విదేశాలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. బలమైన భారత్, బలమైన ప్రధాని రెండూ ఒకేసారి సాకారమైతే దేశానికి ప్రపంచ శక్తిగా మారడం పెద్ద కష్టం కాదనే అంచనాలున్నాయి. అలాంటి పరిస్థితి రాకుండా ముందే బురద జల్లడమే విదేశాల లక్ష్యంగా కనిపిస్తోంది.
ప్రధాని మోడీ ప్రతిష్టను దెబ్బతీసి తద్వారా భారత్ వెలుగులు ఆర్పాలనే భారీ కుట్రతోనే సంబంధం లేకపోయినా కేజ్రీవాల్ విషయంలో తలదూర్చారనే వాదన గట్టిగా వినిపిస్తోంది.